మన ఫ్యామిలీ అందరూ కలిసి ఒకే చోట ఉంటే బావుంటుంది కదా! అది ఓన్లీ మన పేరెంట్స్ మనమే కాదు. మన గ్రాండ్ పేరెంట్స్, మన చిన్నాన్న వాళ్ళ ఫ్యామిలీ, మన పెదనాన్న వాళ్ళ ఫ్యామిలీ, ఇలా అందరూ కలిసి ఒకే దగ్గర ఉంటే చాలా బావుంటుంది కదా! అబ్బా! ఫన్నే వేరు. పిల్లలందరూ కలిసి ఆడుకోవచ్చు. ఒకళ్ళింట్లో తినొచ్చు, ఇంకొకళ్ళ ఇంట్లో పడుకోవచ్చు. ఇలా బోల్డంత ఫన్ ఉంటది కదా! అలాగే ఉండేవాళ్ళం మేము కూడా. కానీ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం కాదు. ఒకే ప్లేస్‌లో వేరు వేరు ఇళ్ళల్లో పక్క పక్కనే ఉండేవాళ్ళం. మేము అలా ఉండేవాళ్ళం కానీ మాతో పాటు ఒక అబ్నార్మల్ ఎంటిటీ కూడా ఉండేది. అది ఒక దెయ్యం అనుకోవచ్చు, లేదా ఒక ఆత్మ అనుకోవచ్చు. అది కూడా మా జాయింట్ ఫ్యామిలీతో మాతో కలిసే ఉండేది.
Welcome to the Creepy Dispute Dairies.
Hi, నా పేరు వనిత. ఇది జరిగి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అవుతుంది. ఈ విషయం నాకు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ వయసున్నప్పుడు జరిగింది. మేమేంటంటే ఒకే దగ్గర ఉంటాం గానీ వేరు వేరు హౌసెస్‌లో ఉంటామని చెప్పాను గదా! మా చిన్నాన్న వాళ్ళందరికీ ఇల్లులున్నాయి గానీ, మాకు మా గ్రాండ్ పేరెంట్స్ స్థలం అయితే ఇచ్చారు గానీ, మేము అప్పటికి ఇల్లు కట్టుకోలేదు. మా గ్రాండ్ పేరెంట్స్ ఇంట్లోనే ఉండేవాళ్ళం. తర్వాత ఫైనల్‌గా ఒకసారి ఇల్లు కట్టుకుందాం అనుకున్నాము. అలాగే కట్టుకోవడం కూడా స్టార్ట్ చేశాము. మా చిన్నాన్న వాళ్ళేంటంటే మాకు కొంచెం ఇల్లు కట్టుకోవడానికి హెల్ప్ చేసేవాళ్ళు. అంటే మనీతో కాదు, వాళ్ళందరికీ ఇల్లు కట్టడంలో వర్క్స్ తెలుసనమాట. కొంతమందికి కార్పెంటింగ్ వర్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ తెలుసనమాట. అలా ఆ టైంకి మా చిన్న చిన్నాన్న కార్పెటింగ్ వర్క్ ఇంట్లో చేస్తున్నారనమాట. ఇల్లు కట్టడం కూడా ఫైనల్ స్టేజ్‌కొచ్చేసింది. మేమందరం ఈవినింగ్ ఆడుకుంటూ, ఆడుకుంటూ వెళ్ళి చూసొద్దాం ఇల్లు అని పిల్లలమందరం వెళ్ళాము. మాతో పాటు మా చిన్న చిన్నాన్న ఉంటారు కదా! తను ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు కూడా వచ్చారు. మేము అలా ఒక్కొక్క రూము తిరిగి చూస్తున్నాము. మా ఇల్లు ఏంటంటే మేము డూప్లెక్స్ లాగా కట్టుకున్నాము. ఆ ఇల్లు కొంచెం పెద్దదనమాట. చాలా బావుంటది. ఎవరైనా చుట్టాలు ఇంట్లోకి ఉండడానికి వచ్చినా గానీ మేము అడ్జస్ట్ అవ్వక్కర్లేదు. గెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. అంత పెద్దగా కట్టుకున్నాం ఇల్లు. అలా ఇల్లంతా తిరిగి చూస్తుంటే సడెన్‌గా మా నాన్న పైన బాగా పై రూమ్‌లో ఉండి బాగా గట్టి గట్టిగా అరుస్తున్నాడనమాట. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను ఇక్కడి నుండి దూకి చచ్చిపోతాను అని ఇలా అరుస్తున్నాడు. మా డాడీ అసలు ఎప్పుడు అలా బిహేవ్ చేయడు. సడెన్‌గా ఏంటి ఇలా అరుస్తున్నాడు అని మా అందరికీ భయమేసింది. ఆయన చాలా కూల్‌గా ఉంటాడు. ఎప్పుడు జోకులేసుకుంటూ ఇలా అందరితో మంచిగా ఉంటారు. ఇలా సడెన్‌గా అరవడం ఏంటి, అది కూడా చచ్చిపోతానని అరుస్తున్నాడు అని ఏంటి అని మేమందరం గబగబా పైకెళ్ళామన్నమాట. మేము పైకెళ్ళే వరకు మాకు మా నాన్న అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే పైకెళ్ళామో అక్కడ ఎవ్వరూ లేరు. మాకు భయమేసింది, నిజంగానే కిందకు దూకేశారా ఏంటని. ఆ బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరు లేరు. ఇప్పుడు దాకా అరుపులు వినిపించినాయి కదా, సడన్గా అసలు ఇక్కడ ఎవ్వరు కనిపించట్లేదేంటి అని మా చిన్నాన్న మా నాన్న కాల్ చేస్తే నేను ఇంటి దగ్గర ఎక్కడున్నాను? నేను ఇంటి దగ్గర అక్కడ లేను కదా! కట్టే ఇంటి దగ్గర నేను బయట వర్క్ చేసుకుంటున్నాను కదా! ఆఫీస్‌లో ఉన్నాను కదా! అన్నారు. మాకేం అర్థం కాలేదు. ఎందుకంటే మేము నిజంగా అక్కడ విన్నది మా నాన్న వాయిసే. మిగతా వాళ్ళంటే డౌట్ పడొచ్చు గానీ, నేను కూడా అక్కడే ఉన్నాను కదా! అది మా నాన్న వాయిసే నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. కానీ అక్కడ జరిగింది చూస్తే మాకేం అర్థం కాలేదు. ఇంకా పెద్దవాళ్ళుండి మాకేదో సర్ది చెప్పేసి మమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమన్నారు. మేము వెళ్ళిపోయాము. తర్వాత కొన్ని రోజులకి ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళిపోయాం. మా పేరెంట్స్ ఏంటంటే మేము పిల్లలం ఒక పది మంది వరకు ఉంటాము. మమ్మల్ని ఇంటి దగ్గరే వదిలేసి ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళందరూ కలిసి వెళ్తారు. ఎప్పుడైనా అప్పుడప్పుడు కనుక వెళ్తే మా తాతయ్య వాళ్ళని మాకు తోడుగా ఉంచుతారు. లేకపోతే మేము కొంచెం పెద్దవాళ్ళమే కదా అని మమ్మల్ని వదిలేసి వాళ్ళే వెళ్ళిపోతూ ఉంటారు. మా ఇంట్లో ఏంటంటే మా నాన్న అందరికంటే పెద్ద. సో ఆబ్వియస్లీ ఇంట్లో అందరికంటే నేనే పెద్దదాన్ని. మా అమ్మ వాళ్ళు ఎప్పుడైనా ఇలా బయటకు వెళ్తే పిల్లల్ని అందరినీ నేనే చూసుకోవాలన్నమాట. పర్టికులర్గా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్సే ఉంటాయి. వాళ్ళు మా చిన్న చిన్న పిల్లలు, వాళ్ళనైతే నేనే చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఎక్కడైనా పడిపోతారు, అలాంటివన్నీ చూసుకోవాలన్నమాట. అలాగే వాళ్ళకి ఫుడ్ తినిపించడం, వాళ్ళని క్లీన్ చేయడం, ఇదంతా నా పని. నాకు అదంతా భారంగా ఏం అనిపించదు, ఎందుకంటే వాళ్ళు కూడా నా తమ్ముళ్ళే కదా. సో నేను ఎప్పుడూ అలా భారంగా ఫీల్ అవ్వలేదు. వాళ్ళేంటంటే చిన్న పిల్లలు కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళు, ఒక సిక్స్ ఇయర్స్ వరకు ఉంటారు. నాలాగా ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు మేము ఒక ఫోర్ మెంబర్స్ ఉంటాము. వాళ్ళు కొంచెం చిన్నపిల్లలు కదా, సో వాళ్ళని తొందరగా పడుకోబెట్టేసి ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు ఇలా బయటకు వెళ్ళినప్పుడు మేము టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. మేము ఎక్కువ దెయ్యాల సినిమాలు చూస్తూ ఉంటాం ఇంట్లో ఎవరు లేనప్పుడు. ఆ టైంలో చిన్నపిల్లలు ఉంటే భయపడతారు కదా అని వాళ్ళని తొందరగా పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఒకరోజు అలాగే పడుకోబెట్టేసాము. మేమేంటంటే గెస్ట్ రూమ్లో కూర్చున్నాం. ఎందుకంటే గెస్ట్ రూము పిల్లల్ని పడుకోబెట్టిన రూమ్కి పక్కన ఉంటుందన్నమాట. అందుకే వాళ్ళందరినీ ఆ పక్క రూమ్లోనే పడుకోబెట్టి మేము ఇటువైపు రూమ్కి వచ్చి మూవీ చూద్దామని కూర్చున్నాం. కూర్చునేసరికి సడన్గా ఒక టెన్ మినిట్స్ తర్వాత కింద నుండి మా నాన్న వాయిస్ వినిపించింది. ఏంటంటే మేము వచ్చేసాంరా, ఎక్కడున్నారు మీరు, తొందరగా రండి బయటికి అని పిలిచారు. మాకేం అర్థం అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళి అప్పటికి వన్ అవరే అయింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు చెప్పారు మేము రావడానికి కొంచెం లేట్ అవుతుంది, ఒక త్రీ అవర్స్ పడుతుంది, అప్పటి వరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పెళ్ళారు. అదేంటి వన్ అవరేగా అయింది, అప్పుడే వచ్చేసామని చెప్తున్నారేంటి మా డాడీ అని నాకు కొంచెం డౌట్ వచ్చి నేను ఈలోపు నా పక్కన ఉన్న నా కజిన్ ఒకటి బయటకు వెళ్తుంటే వద్దులే వెళ్ళొద్దు, ఎలాగో ఇంటి దాకా వచ్చారు కదా, ఇంటి లోపల కూడా వస్తారుగా, అప్పుడు పలకరించవచ్చులే, వాళ్ళే వస్తారు, నువ్వు కూర్చో అన్నాను.
నేను ఎందుకలా అన్నానో అప్పుడు నాకు తెలియలేదు గానీ, మేమింకా వస్తారులే అని వదిలేసి మూవీ చూస్తున్నాము. మూవీ చూస్తుంటే అలాగా నాకు మళ్ళీ గుర్తొచ్చింది. అప్పటికొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఏంటి ఇంకా లోపలికి రాలేదు, ఎప్పుడో వచ్చేసారు కదా అని నాకు డౌటొచ్చి నేను ఆ వాళ్ళ ముగ్గురిని అక్కడే ఉంచి నేను ఒక్కదాన్నే బయటికెళ్ళి చూస్తే బయట ఎవ్వరు లేరు. ఇంకా షాక్ అయ్యే విషయం అక్కడ ఏం జరిగిందంటే, ఇంటికి వచ్చేసాను అన్నారు కదా అని నేను మళ్ళీ కాల్ చేశాననమాట. మా డాడీకి కాల్ చేసి, వచ్చేసాను అన్నారు కదా! మళ్ళీ వెళ్ళిపోయారా ఏంటి, ఇంట్లోకి కూడా రాలేదు అని అడిగితే మా డాడీ, మేమెక్కడొచ్చాంరా, మేము ఇంకా ఇక్కడే ఉన్నాము, మాకు ఇంకా రావడానికి టూ అవర్స్ పడుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేశారు. నాకేం అర్థం కాలేదు. ఇంకా వెంటనే నాకు ముందు జరిగిన విషయం స్ట్రైక్ అయింది. అదే పైన గదిలో ఎవరో ఉండి మా నాన్న వాయిస్‌తో అరిచారని చెప్పా కదా! నాకు వెంటనే అది గుర్తు రాగానే భయమేసి నేను ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంటికి తలుపేసేసుకొని లాకేసి, మేము పెద్దోళ్ళమందరం కూర్చున్నాం కదా! ఆ రూమ్‌లో నుండి పిల్లలున్న రూమ్‌లోకి వాళ్ళని కూడా తీసుకొచ్చి జరిగింది చెప్పాననమాట. బయట ఎవ్వరు లేరు, నాన్నకు ఫోన్ చేశాను నేను, వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నానని చెప్పారు. అంటే వాళ్ళందరూ మరి ఇందాక పిలిచారు కదా మనల్ని బయటికి రమ్మని అంటే, ఏమో నాకు ఏం అర్థం అవ్వట్లేదు, మీరు మాత్రం ఇక్కడే కూర్చోండి, బయటికి రావద్దు అని చెప్పాను. తర్వాత టూ అవర్స్‌కి నిజంగానే మా పేరెంట్స్ వచ్చారు. పిల్లలందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటినుంచి అదేంటో నేను పర్టికులర్‌గా చెప్పలేను గానీ, దానికి నా మీద ఎందుకో ఇంట్రెస్ట్ పెరిగినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే మేము పై ఫ్లోర్‌లో ఉంటాము. గెస్ట్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి కింద రూమ్స్ ఇస్తాం. నా రూమ్ ఏంటంటే, నా రూమ్ పైన స్టోర్ రూమ్ ఉంటది. అది ఖాళీగా ఉంటది. ఏమైనా పనికిరాని వస్తువులుంటే అక్కడ పడేస్తూ ఉంటాం. ఆ రూమ్‌లో నుండి అప్పుడప్పుడు ఎవరో నడుస్తున్నట్టు సౌండ్స్ వచ్చాయి నాకు. నాకు సౌండ్స్ వచ్చేయి. ఎవరో గంతులేస్తున్నట్టు, గట్టి గట్టిగా అడుగులేస్తున్నట్టు ఇలా వినిపించేది. నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను కానీ వాళ్ళు అంతగా పట్టించుకునేవాళ్ళు కాదు. నేనైతే ఆ స్ట్రెస్ చాలా రోజులే భరించాను. కొన్ని కొన్ని సార్లు ఎవరో వచ్చి నా చెవులో గుసగుసలాడుతున్నట్టు కూడా నాకు వినిపిస్తూ ఉండేది. అలా కొన్ని రోజులకి అప్పుడప్పుడు వినిపించేది కాస్త రోజు వినిపించడం స్టార్ట్ అయింది. నేను మా ఇంట్లో వాళ్ళకి, మా చిన్నాన్న వాళ్ళకి, వాళ్ళందరికీ చెప్పినా నువ్వు ఎక్కువ దెయ్యాల సినిమాలు చూస్తావు కదా, నీకు అందుకే అలా వినిపిస్తుంది, అంతేగాని అక్కడ ఏం లేదు అని నా మాట కొట్టి పడేసేవాళ్ళు. ఇలా ఈ టార్చర్ నేను చాలా రోజులే అనుభవించాను. అలా కొన్ని రోజులకి ఏమైందంటే మా చెల్లికి కూడా ఇవన్నీ వినిపించడం స్టార్ట్ అయింది. తను కూడా చెప్పేది కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. అక్క చెప్పింది ఇన్ని రోజులు నువ్వు కూడా చెప్తున్నావా, నువ్వు కూడా దాంతో కలిపి దెయ్యాల సినిమాలు చూస్తున్నావా అని తనని కూడా తిట్టేవాళ్ళు.
అలాగే నాతో పాటు తను కూడా స్ట్రెస్ అవ్వడం స్టార్ట్ అయింది. కొన్ని రోజులకి ఏమైందంటే మా అమ్మకి కూడా సేమ్ సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయింది. మా అమ్మ కూడా అప్పుడు రియలైజ్ అయింది వీళ్ళు నిజమే చెప్తున్నారు అని. మా డాడీకి ఒక్కడికే వినిపించేది కాదు, మా ముగ్గురికి వినిపించేది. మేము ముగ్గురం ఒకేలాగా చెప్తుంటే మా డాడీ కూడా అప్పుడప్పుడు పైకెళ్ళి చూసేవాడు, కానీ తనకేం కనిపించేది కాదు. ఇంకా మా ముగ్గురిని విసుక్కోవడం స్టార్ట్ చేశారు. మేము కూడా చెప్పడం మానేసాము. అలా కొన్ని రోజులకి అది దాన్ని బాగా సివియర్ అయిపోయిందనమాట. అది అది ఏంటంటే నేను అప్పుడప్పుడు కిచెన్లోకి వెళ్ళేదాన్ని. అప్పుడు నన్ను ఎవరో ఫాలో అవుతున్నట్టు ఉండేది. నేను ఏదైనా చేసుకుంటుంటే కిచెన్లో నా వైపు అలాగే ఒక మూల నుండి చూస్తున్నట్టు నాకు అనిపించేది. అలాగే దాని చూపులు నాకు తెలుస్తూ ఉండేవి, పైనుండి కిందకి చూడడం ఇదంతా నాకు తెలుస్తూ ఉండేది. కొన్ని రోజులకి పైన ఎవరో నడుస్తున్నట్టు అనిపించేది కదా! అలా కొన్ని రోజులకి పరిగెత్తడం, అలాగే వాళ్ళ వెనకాల ఏదో లాక్కున్నట్టు తీసుకెళ్ళడం, లాక్కెళ్తున్నట్టు అలా వినిపించేదనమాట. అలా కొన్ని రోజులకి ఇంకా ఏమైందంటే ఆహ్, ఒక చిన్న పాప వాయిస్ నవ్వుతున్నట్టు నాకు వినిపించేది. నాకైతే చాలా భయమేసేది గానీ, మేమేం నమ్ముతామంటే ఇలాంటివి ఏదైనా ఎంటిటీస్ ఉన్నప్పుడు దాని గురించి మనం భయపడితే దానికి ఇంకా బలం పెరిగి మనల్ని ఇంకా భయపెడుతుంది అని నమ్ముతారు మాలో. అందుకని మేము అలాంటివి పట్టించుకోకూడదని డిసైడ్ అయ్యి మేము దాన్ని అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. అలా కొన్ని రోజులకి మేము పట్టించుకోవట్లేదు కదా! అది కొంచెం సైడ్ అయినట్టు మాకు అర్థమైంది. దాని ఎఫెక్ట్ అంతగా మా మీద కనిపించేది కాదు. కానీ అది అప్పుడప్పుడు లైట్స్ ఆఫ్ చేస్తున్నప్పుడు గదిలో ఒక మూలన ఒక నల్లని ఆకారం ఉంటే ఎలా ఉంటది? అలా కనిపిస్తూ ఉండేది మాకు. అందుకని మేము మాక్సిమం లైట్ ఆన్ చేసుకునే పడుకునేవాళ్ళం. మేమేమనుకున్నామంటే దాన్ని పట్టించుకోకూడదు అనుకున్నాం కదా! అందుకే దాని మీద అంత మేము కాన్సంట్రేట్ చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే దాని ఎగ్జిస్టెన్స్ మాకు తెలిసేది కానీ అది మాకెప్పుడు హాని అయితే చేయలేదు. దానివల్ల మాకెప్పుడు చెడు అయితే జరగలేదు. అందుకని మేము కూడా దాన్ని అంతగా పట్టించుకోవడం మానేసాం. కొన్ని రోజులకి ఏమైందంటే నాకు ఇంకో చిన్న చెల్లి కూడా ఉంది. మేము మొత్తం ముగ్గురు ఆడపిల్లలం. తనేంటంటే ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయి తనకి. తను ఒకరోజు అర్ధరాత్రి లేచి ఏడుస్తుందనమాట. ఏమైందమ్మా అంటే నాకు దెయ్యం కలొచ్చింది, బూచోడొచ్చాడు నా కల్లోకి అని చెప్తుంది. బూచోడు రావడం ఏంటి, అసలు ఏమైంది అంటే ఒక నల్లగా ఉన్నాడు ఒక అంకులు. ఆ అంకులు అందరినీ చంపేసేయి, మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపేసేయి, మీ అక్కని చంపేసేయి, తర్వాత నువ్వు కూడా చచ్చిపో అని చెప్తున్నాడు నాకు అని చెప్పింది. మాకు ఇంకా చాలా భయమేసింది. తనకి కూడా చిన్న పిల్ల కదా, తనకి కూడా అలాంటి కల వచ్చేపాటికి మా డాడీకి కొంచెం డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇంటికి ఎవరినో తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళకి ఇల్లు చూపిస్తే వాళ్ళు కూడా ఇదే అన్నారు, ఇంట్లో ఏదో ఉంది, మీకు ఇబ్బంది పెడుతుంది అది. మీకు డైరెక్ట్గా అయితే ఏమి ఇబ్బంది పెట్టట్లేదు ఇప్పటి వరకు, కానీ ఇప్పటి నుండి దాని ఎఫెక్ట్ అయితే మీ మీద పెరుగుతుంది అని చెప్పారు. ఇంకా మా డాడీ వెంటనే ఇలాంటివి వదిలించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఏవో రిచువల్స్ ఒక వన్ వీక్ వరకు చేశారు. తర్వాత అయితే మేము అలాంటివి ఏమీ ఫేస్ చేయలేదు. కానీ నేను అప్పుడప్పుడు లైఫ్లో కొన్నిసార్లు ఇప్పటి వరకు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే చూసా, కానీ నా లైఫ్లో అతి భయంకరమైన ఎక్స్పీరియన్స్ అయితే ఇదే. మేము ఆల్మోస్ట్ చావు వరకు వెళ్ళిపోయాం దానివల్ల. ఇదైతే నా లైఫ్లో నేను మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. మీరు కనుక ఇలాంటివి ఏమైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ చేసేయండి. అండ్ స్టోరీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.